చెప్పే వ్యక్తి కాదు, చేతల్లో చూపించాలి అని నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఇది అని చూపించిన మన ఎమ్మెల్యే శ్రీ రంగనాథరావు గారు.
జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆచంట నియోజకవర్గానికి నన్ను శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారు ఎంపిక చేయడం జరిగింది. అలాగే పార్లమెంట్ సభ్యులుగా నరసాపురం గూడూరు ఉమాబాయి గారిని ఎంపిక చేయడం జరిగింది. గత ఇరవై ఏడు రోజులుగా నేను గ్రామాల్లో పర్యటించి ప్రతి గడప దగ్గరికి వెళ్ళి రాబోయే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ మేము చేసిన పని, రాబోయే ఐదు సంవత్సరాల్లో చేసే అభివృద్ధి గురించి చెప్తూ ప్రజలకి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. జనరల్గా ప్రభుత్వంలో ఉండి మేము అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఐదు సంవత్సరాల తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తా ఉంటే ప్రజలు ముందుకొచ్చి మాకు ఆ పని అవ్వలేదు, ఈ పని అవ్వలేదని, మాకు తెల్ల కార్డు రాలేదు, పెన్షన్ రాలేదు, ఇళ్ల స్థలం రాలేదు, రకరకాలుగా లేకపోతే మాకు రోడ్డు లేదు, డ్రైన్ లేదని పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తారు. ఎక్కడ ఏ గ్రామంలో ఒక చిరునవ్వుతోటి ఎదురొచ్చి మాకు అన్ని వచ్చినాయి జగన్ వచ్చిన తర్వాత. ముఖ్యంగా పిల్లలు ఏ పార్టీకి అయితే గంతులు వేస్తారో తిరిగి ఆ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది. ఎక్కడ చూసినా చిన్నపిల్లలు సంవత్సరం పిల్లల కాడి నుంచి పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లల దాకా కూడా మేము ఆ గ్రామంలో దిగిన తర్వాత బయలుదేరి దాకా కూడా పెద్ద ఎత్తున ఎంతో ఉత్సాహంగా జగన్మోహన్ రావాలని పిల్లల స్పందన. పిల్లలు ఏ పార్టీకి అయితే స్పందించారో ప్రచారాల్లో ఆ పార్టీ నూటికి నూరు పాళ్ళు అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఏదైతే ఈరోజు దేవగ్రామంలో పెద్దలు సర్పంచ్ గారు కానీ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ ఈ గ్రామం గతంలో టీడీపీకి కంచుకోటగా విమాన్ని పంచాయతీ ప్రెసిడెంట్ నెగ్గాం, ఎంపీటీసీ నెగ్గాం, సొసైటీ బీసీలకు ఇవ్వడం జరిగింది. రాబోయే సంవత్సరం జరిగే ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి కూడా మెజార్టీ సాధించడం ఈరోజు ప్రజల యొక్క స్పందనే మీకు తెలుస్తాను. కాబట్టి అందరికీ కూడా ఈరోజు మరొకసారి మీ టీవీ ద్వారా ఛానల్స్ ద్వారా కూడా ఈరోజు అంత పవిత్రమైన రంజాన్ దినం కాబట్టి రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం. మా కులం ఆయనకు ఉంది, నాకు కులం ఉంది, నాకు అన్ని కులాలు నాయే.
చంద్రబాబు నాయుడు
ఇప్పుడు ఏమా ఒకటే, అందరికీ ఇష్టపడేవాడు క్షత్రియుడు, అందరినీ ప్రేమించేవాడు క్షత్రియుడు. అర్థమైందా? మా కులం ఉండదు.
చంద్రబాబు నాయుడు వాలంటీర్
గారు ఏం మాట్లాడుతున్నాడు ఆయనకి తెలియట్లేదు. వాలంటీర్లు జియాజులు అన్నారు, లేకపోతే నక్సలైట్లు అన్నారు, లేకపోతే అమ్మాయిలు పేరు పేర్లు ఇచ్చి ఎగుమతి చేస్తారని ఎన్ని మాట్లాడింది వాళ్ళిద్దరే కదా.
భార్య ఆపేస్తాడు.
మళ్ళీ వాళ్ళే ఈ రోజు మళ్ళీ మాట్లాడతారు. ఎన్నాళ్ళైంది ఏం టీవీలో రావా? మొన్న ఏం మాట్లాడాడు, ఈ రోజు ఏం మాట్లాడాడు, టీవీ టీవీలో రావా? ఎవరు వాలంటీర్లు అంటే ఎవరు గౌరవమైన కుటుంబాల్లోంచి ఏదో గౌరవంగా పిల్లల్ని చూసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఏదో అది గౌరవ వేతనం కింద తీసుకుని పక్క పక్కన ఉన్న ఇళ్ళకి ముసలోళ్ళకి సర్వీస్ చేస్తున్నారండి. వాళ్ళు ఎంప్లాయీస్ కాదండి. ఎవరైతే ఉన్నారో గ్రామంలో మా దగ్గర పన్నెండు వందల మంది ఉంటే మా దగ్గర పదకొండు వందల యాభై మంది మహిళలే ఉన్నారు. చక్కగా కుటుంబాన్ని పోషించుకుంటూ ఇది ఒక పార్ట్ టైం కింద వెళ్ళి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మళ్ళీ పదివేలు ఇస్తానంటాడు, ఫస్ట్ సంతకం పెడతానంటాడు. పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆయన, లేకపోతే ప్రతిపక్షంగా నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అని ఏంటో మాట్లాడి వారానికి కూడా మాట్లాడు ఆయన, వారానికి కూడా మాట్లాడుతాడు. ఇవాళ ఇది మాట్లాడతాడు, రేపు అది మాట్లాడతాడు. అది ఎక్కడైనా ఉందా ఆయనకి? నిన్న నిన్న ఎలా మాట్లాడాను ఈ రోజు మాట్లాడకూడదని ఇంకా నిన్న మర్చిపోతారు తెంగరోళ్ళు ప్రజలు. ఇక నేనేం చెప్పిన వింటారు అనుకుంటాడు ఆయన.